Hi founders, good evening. Present victory with Ash అనే ఆ లైన్ అనేది ట్రెండింగ్ అన్నమాట. మరి యాష్ గారితో విజయం అనేది ఖచ్చితంగా ప్రపంచానికి ఒక బహుమతి కాబోతుంది. ముందుగా ఫౌండర్స్కు, తర్వాత అఫిసిలేట్కు, తర్వాత కొత్త యూజర్స్కు, తర్వాత ప్రతి దేశ గవర్నమెంట్కు, తర్వాత అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్లకు, ఈ విధంగా ప్రపంచం మొత్తానికి ఖచ్చితంగా ఒక పెద్ద గిఫ్ట్ అవ్వబోతుంది. మరి అందులో ఫ్రంట్ వర్డ్స్లో యాష్ గారితో విజయం పొందడానికి ఎదురు చూస్తున్న మన ఫౌండర్స్ అందరికీ నిజంగా కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే అవకాశం, అదృష్టం మనల్ని వరించినందుకు. నిజంగా ఏ రోజు ఏం అదృష్టం చేసుకున్నారో మరి ఇంత మంచి అవకాశం మనకు వచ్చిందనమాట. ఇక్కడ మనకి టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్, ఇంకా వాల్యూ ఇవన్నీ అందబోతున్నాయి. తర్వాత విజయం నుంచి మనల్ని వేరు చేసేది ఒకే ఒక వంతెన ప్రజెంట్. మరియు విక్టరీ విత్ యాష్ వేదిక ఆ నాలెడ్జ్ కానీ, ఆ అభ్యాసం కానీ, అదేవిధంగా నిజమైన సాధికారత ద్వారా దాటడానికి మనకు శక్తిని ఇవ్వబోతుంది. మరి ఎవరైతే ఇతరులు లాభాలను వెంబడిస్తున్నప్పుడు యాష్ ప్రొఫెసర్ నాలెడ్జ్ పంచుకుంటూ ఉన్నాడు. వేరే కంపెనీ వాళ్ళు లాభం ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తున్నారు, కానీ యాష్ గారు జ్ఞానాన్ని మనకు పంచుకుంటున్నాడు. ఇతరులందరూ తలుపులు మూసుకుంటూ ఉంటే యాష్ గారు విజయానికి మార్గాన్ని తెరవబోతున్నాడు. అంటే ఇక్కడ ఇది కేవలం ఒక వేదిక కాదు, ఇది ఒక ఉద్యమం అని మనం అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత సాధికారతలో విప్లవం లాంటిది, జ్ఞానం ద్వారా మన స్వేచ్ఛకు ద్వారం, ప్రపంచానికి ఒక సందేశం. ఖచ్చితంగా నిజంగా మార్పు కావాలంటే, మనకు నిజంగా స్వేచ్ఛ కావాలంటే, మనం అత్యున్నత సామర్థ్యానికి ఎదగాలనుకుంటే విక్టరీ విత్ యాష్ మీరు సరిగ్గా ఉన్న చోటే జ్ఞానం కానీ, వృద్ధి కానీ, మనస్తత్వం కానీ, స్వేచ్ఛ కానీ, విజయం కానీ ఇవన్నీ మనందరికీ దొరకబోతున్నాయి. కాబట్టి భవిష్యత్తులోకి అడుగు పెట్టడానికి ఇదే సరైన సమయం. ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటా. ఓకే, ఇక మరి మెయిన్ టాపిక్లోకి వస్తే, నిన్న రాత్రి రెడ్ సార్ ప్రాక్టికల్ స్ట్రాటజీస్ అనే ఒక టాపిక్ పైన మనకు వివరించడం జరిగింది. మరి రెడ్ సార్ మార్కెట్లో వీకెండ్స్ పనిచేస్తాను. ఈరోజు కూడా టీ రూమ్స్లో పని అయ్యి ఇంటికి వచ్చి కాసేపు విశ్రాంతి తీసుకున్నప్పుడు మార్కెట్ బాస్ నుంచి అత్యవసర కాల్ వచ్చిందని చెప్పాడు. తుఫాను గాలులు 50 నుంచి 60 కిలోమీటర్లు వీస్తూ ఉన్నాయని, చాలా స్టాల్స్కు ప్రమాదం ఏర్పడిందని చెప్పారు. వెంటనే వెళ్ళి స్టాల్స్ని సేఫ్ చేయడానికి సహాయం కూడా చేశాను అని చెప్పాడు. షెడ్లు గాలితో భయంకరంగా ఎగిరిపోతున్నాయని కూడా చెప్పాడు. అంటే తుఫాన్ ప్రభావం వల్ల.
క్రిస్ గారు కూడా కాల్ చేశాడంట. మరి క్రిస్ జాన్సన్ సార్ లైవ్ కూడా బాగా జరిగింది అంటున్నాడు. మన CEO ash ముఫరే కూడా చాట్లో ఉన్నారు, నిన్న ఇచ్చాడు యాష్ ముఫరే సార్. మరి సార్కు ఫ్రీ టైం ఏం దొరికింది అనుకుంటా. మరి ఒక మేడం గారి వీడియో కింద కూడా కామెంట్ చూసాం మనం. ఆయన రాసిన మాటలు నిజంగా చాలా ఇన్స్పైరింగ్గా, అవకాశం దొరికితే ప్రతి ఒక్కరు చూడండి. అదేవిధంగా యాష్ గారు చేసిన పనిని మరి ఆ సంఘటన గుర్తుకు తెచ్చిందంట. అంటే మన కోసం ఆయన కొన్నిసార్లు అవసరమైనప్పుడు కఠిన నిర్ణయాలు తీసుకున్నారు యాష్ గారు, సిస్టమ్ను సేఫ్గా ఉంచడానికి, మనల్ని చాలా జాగ్రత్తగా మన ఐడీలు కాపాడుకోవడానికి. ఇప్పుడు మనందరం విక్టరీ విత్ యాష్ ద్వారా సురక్షితమైన శక్తివంతమైన దారిలో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ మనకు రెడ్ సారు ప్రాక్టికల్ స్ట్రాటజీస్ ఎలా ఉన్నాయి దాని గురించి చెప్తున్నాడు. victorywithash.com public వెబ్సైట్లో చాలా క్లియర్గా అన్ని విషయాలు ఉన్నాయి. లాగిన్ అవ్వకుండా కూడా చూడొచ్చు మనం అవన్నీ ఓకే చేసి. మరి డిస్కవర్ ప్రాక్టికల్ స్ట్రాటజీస్ అనేది విక్టరీ విత్ యాష్లో మనకు దొరికే ముఖ్యమైన భాగం. ప్రాక్టికల్గా మనం ఆ యొక్క విషయాలు అనేది మనం చేయాల్సి ఉంటుంది, తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవి మనకు ఏమి ఇస్తాయంటే మన భవిష్యత్తుపై ఒక నియంత్రణ, అంటే మన రాబోయే భవిష్యత్తు పైన ఒక కంట్రోల్ అనేది మనకు వస్తుంది. రోజువారీ స్ట్రెస్ తగ్గింపు, అంటే ఇప్పుడు విక్టరీ విత్ యాష్ ద్వారా నేర్చుకొని ముందుకెళ్ళే కొద్దీ మనకేంటంటే జీవితంలో చాలా ఒత్తిడులు, నిరాశలు ఎదుర్కొన్నాం, అవి తగ్గుతా పోతాయని చెప్తున్నారు. ఆత్మవిశ్వాసం అనేది మనకు పెరుగుతుందని చెప్తున్నారు. గోల్స్ను సరైన విధంగా సెట్ చేసుకోవచ్చు మనం. జీవన దిశలో చాలా క్లారిటీగా నెక్స్ట్ నుంచి ఉండొచ్చు. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట ఆ స్ట్రాటజీస్ అనేవి మనకు ప్రాక్టికల్గా మనం అర్థం చేసుకున్నప్పుడు. అదేవిధంగా లీడర్షిప్ అండ్ కమ్యూనికేషన్లో మనం బలపడతాము. అంటే పెద్దల మధ్య ఎలా మాట్లాడాలి, ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఎలా ఇన్స్పైర్ చేయాలి, ఇవన్నీ నేర్పబడతాయి అన్నమాట మనకు. ఇవి బయట మార్కెట్లో ఇవన్నీ నేర్పించాలంటే చాలా కష్టంతో కూడిన పని, చాలా అమౌంట్తో కూడిన పని, చాలా టైంతో కూడిన పని. మరి యాష్ గారు మనకు ఈ ఫౌండర్షిప్ అనే అవకాశం మన దగ్గర ఉంది కాబట్టి ఇవన్నీ మనకు చాలా ఫ్రీగా చాలా బాధ్యతగా నేర్పించబోతున్నాడు. ఇక్కడ ఏఐ టూల్స్ అనేది, కొత్త ఇన్కమ్ స్ట్రీమ్స్ అనేది, పర్సనల్ గ్రోత్ కానీ ఇవన్నీ విక్టరీ విత్ యాష్లో ఉంటాయి ఖచ్చితంగా. మరి ప్రాక్టికల్ స్ట్రాటజీస్ అంటే ఏంటంటే టాస్క్ను చిన్న చిన్న భాగాలుగా విభజించడం, టైం మేనేజ్మెంట్ గురించి చెప్పడం, క్లియర్ స్టెప్స్ అనేది తీయడం, అవసరం వచ్చేప్పుడు మార్పులు కూడా చేసుకోవడం అన్నమాట. మరి ఇవి ఒక్క రోజులో సక్సెస్ అనేటివి ఇవ్వవు, కానీ మనకు తప్పకుండా ఆ చేరుకునే దారి అనేది చూపిస్తాయి. ఒక్కొక్కటి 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 తెలుసుకునే కొద్దీ ఆ దారిలోకి వచ్చి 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 చివరకు ఆ పెద్ద హైవేని అనేది మనం చేరబోతున్నాం. కాబట్టి విక్టరీ విత్ యాష్లో నేర్చుకునే స్కిల్స్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏ బిజినెస్కైనా కూడా ఉపయోగపడతాయి. ఇది పెద్ద ప్లస్ పాయింట్ మనకి.
కాబట్టి ఇతర బిజినెస్ ఓనర్స్ కూడా ఇన్వైట్ చేయగలం వేరే వాళ్ళని కూడా, ఎందుకంటే ఇది ఫ్రీ, నేర్చుకునే స్కిల్స్ ఇక్కడ అద్భుతంగా ఉంటాయి. మరో చోట ఇవి చాలా ఖరీదుగా ఉండిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ గోల్ గురించి కూడా స్పష్టత ఉండాలి. అందరి గోల్ వేరు, అది మామూలు దారి. మరి మన గోల్ ఎంతగా కోరుకుంటారో అదే మన సక్సెస్ను నిర్ణయిస్తుంది. మన నెగిటివ్ థాట్స్కు పాజిటివ్ను కౌంటర్ చేయడం, ఆశగా చెప్పిన మాటలు చాలా పవర్ఫుల్ అన్నమాట. అంటే గోల్స్ను చిన్న చిన్న స్టెప్స్గా బ్రేక్ చేయాలి, టైంను సరిగ్గా అలొకేట్ చేయాలి. వర్క్ టైంలో డిస్ట్రాక్షన్స్ అనేటివి వదిలేసి మనం ఎప్పుడైతే గోల్ వైపు మళ్ళిస్తామో ఎస్ ఖచ్చితంగా రీచ్ అవుతాము. చాలామందికి నేను ఇదే చెప్తా, గోల్ అనేది మన విజయం అనే ఈ ఆలోచన దారిలో పక్కటి చాలా వస్తాయి. ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, పక్కన వాళ్ళ కామెంట్లు, అడ్డంకులు, అవరోధాలు, మన స్వార్థాలు, ద్వేషాలు, కోపాలు, ఇవన్నీ పక్కన పెట్టండి. గోల్ను, విజయాన్ని మాత్రమే చూడండి అని చెప్తాను నేను ఎప్పటికైనా. అప్పుడే దాన్ని ఈజీగా చేరుకోగలం. మిగతాటి ఏం ఆలోచించినా అవి కాళ్ళకు అడ్డంకి తప్ప, మనకు అనవసరపు ఒత్తిడి తప్ప ఏముండదు. కాబట్టి చాలామంది తెలుసుకోండి, పక్కటన్నీ వదిలేయండి, కేవలం ఆ డైరెక్షన్ వైపే, విజయ డైరెక్షన్ వైపే ఉండండి. ఈ విధంగా clock in focus, clock out relax, ఇలా బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా సృష్టించుకోవాలి. ఇక్కడ సర్కమ్స్టాన్స్ మారితే మనం కూడా అడాప్ట్ కావాలి. సమస్య ఏంటో కాకుండా సమస్య ఎందుకు వచ్చింది, ఆ రూట్ కేస్ అనేది తెలుసుకోవాలి. అప్పుడే వాటిని ఆ వేర్లతో సహా పీకేయచ్చు అనమాట సమస్యను. కాబట్టి ఇక్కడ ట్రస్టెడ్ పీపుల్ నుండి ఒపీనియన్స్ తీసుకోవడం మంచిదే. ఖచ్చితంగా ఎవరైతే నమ్మకమైన పీపుల్ నుంచి ఒపీనియన్ తీసుకోవాలి. అది ఏదో మనకు తెలియదు వాళ్ళకు తెలిసింది అనేది కాదు, అది ఒక మెచ్యూరిటీ అనమాట. అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవడం అనేది అది భవిష్యత్తులో చాలా గొప్ప లక్షణం అనమాట. కాబట్టి మ్యాక్సిమం మాట్లాడేదానికన్నా చాలా మంచి విషయాలు వినేది అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరి లర్నింగ్ స్టైల్ వేరు. కొందరు విజువల్గా నేర్చుకుంటారు, కొందరు ఆడిటరీగా నేర్చుకుంటారు, కొందరు కైనెస్థెటిక్గా నేర్చుకుంటారు. మీకు ఏదైతే దాన్ని ఫాలో అవ్వండి మీ వీలును బట్టి. లర్నింగ్ను ఫన్గా చేస్తే చాలా బాగా గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేదో కష్టంగా, అదేదో బరువుగా, అదేదో మాకెందుకు ఈ తలనొప్పి అనుకోకుండా ఇష్టంగా, చాలా స్వేచ్ఛగా, ఆనందంగా నేర్చుకుంటే చాలా బాగా నేర్చుకోగలం, ఇతరులను కూడా ఆ విధంగా మోటివేట్ చేయగలం. కాబట్టి బిజినెస్ స్ట్రాటజీస్లో కూడా డే టు డే యాక్షన్స్ను లాంగ్ టర్మ్ విజన్తో కలపాలి. అంటే చిన్న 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 ముక్కలు కలిపితే ఒక పెద్ద ప్రాజెక్ట్ అనేది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ బి కూడా ఉండాలి మన CEO లాగే. కంటింజెన్సీ ఉండడం బలహీనత కాదు, అదొక తెలివైన నిర్ణయం అనమాట. రైట్ పీపుల్తో పనిచేయడం గొప్ప స్ట్రాటజీ. పార్టిసిపేషన్స్ కూడా ప్రాజెక్టు విజయానికి చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి నాకన్నీ అర్థమైందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవన్నీ రోజు రోజు అర్థం చేసుకోవాలి. వీరైతే ఒకటి విక్టరీ విత్ యాష్ అనే బుక్ హెడ్డింగ్ పెట్టుకొని ప్రతిరోజు డేట్ వేసుకొని ముఖ్యమైన పాయింట్ రాసుకోండి. భవిష్యత్తులో ప్రతి పాయింట్ అనేది ఒక మీకు అద్భుతమైన ఒక ఆయుధంతో సమానంలాగా మీకు ఉపయోగపడుతుంది. ఎప్పటికప్పుడు విని వదిలేయకండి, ఎప్పటికప్పుడు నోట్ చేసుకోండి. ముఖ్యమైన విషయాలు ఖచ్చితంగా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా మరి విక్టరీ విత్ యాష్ ట్రైనింగ్కి వెళ్ళే ముందే అందరం హ్యాపీగా అందరికీ ఆ క్షణాలు వస్తాయి, ఆస్వాదిస్తారు. ఆ ఆనందంలోనే ఆ సంతోషంలోనే ట్రైనింగ్ నేర్చుకుంటారు, కంపెనీ విధానాలను ఫాలో అవుతారు. యాష్ గారు చెప్పిన మరి యాష్ గారితో విజయం అనేది 100% పొందుతారు. ఈ విధంగా మరి కంపెనీ ద్వారా కానీ యాష్ గారిని కానీ ఎప్పటికీ మరి ఆయన ఆ కృతజ్ఞతగా ప్రతి ఒక్కరూ ఉండాలని నేనైతే కోరుకుంటూ, ఎస్ మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. మ్యాక్సిమం సోమవారం యాష్ గారు వస్తారు, చాలా విషయాలు చెప్తారని అందరం ఎగ్జైటీగా ఉన్నాం. ఎస్, మంచి విషయాలు రావాలని కోరుకుంటూ అందరికీ గుడ్ నైట్, thank you.